బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేకంగా వైసీపీ ఆందోళనకు దిగింది. అనకాపల్లి జిల్లా రాజయ్యపేటకు చేరుకున్నారు వైసీపీ నేతలు. బల్క్ డ్రగ్ పార్క్ పై స్థానికుల నిరసనకు వాళ్ళు సంఘీభావం తెలుపుతున్నారు. స్థానికులతో కలిసి ఆందోళనలో పాల్గొన్నారు బొత్స, అమర్నాథ్. ముప్పై తొమ్మిది రోజులుగా రాజయ్యపేట ప్రజలు దీనికోసం ఉద్యమిస్తూనే ఉన్నారు. ప్రభుత్వ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలంటూ ఆందోళనలు జరుగుతూనే ఉన్నాయి. రాజయ్యపేట గ్రామంలో పెద్ద ఎత్తున ప్రస్తుతం పోలీస్ బలగాలు మోహరించాయి. రాజయ్యపేట ప్రజలకు అండగా ఉంటామంటూ వైసీపీ నేత అమర్నాథ్ చెప్తూ ఉన్నారు. ప్రజలు ఏం కోరుకుంటున్నారో అదే వైసీపీ స్టాండ్ అన్నారు అమర్నాథ్.
వెళ్ళి ఎందుకు దీనికైనా పెద్ద ఏదో అయినట్టు బళ్ళు ఎందుకు ఆపుతారండి? బళ్ళు ఆపుతున్నారు ఎందుకో కానీ
పర్మిషన్ ఇచ్చారు కదా, పర్మిషన్ ఇచ్చారు, లిస్ట్ పెట్టారు, పర్మిషన్ ఇచ్చారు. ఏంటండి అనండి, నువ్వు కూడా ఉండరా నానాజీ, ఒక బండి కూడా ఆపడానికి అవుతాం.
వెళ్ళండి.